ఎకరాలు ఒక చుక్క నీళ్ళు కూడా రాలేదు. వర్షం పడ్డ నీళ్ళతోనే బతికింది.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. Thank you. వెళ్తున్నా బ్యాక్ టు గుంటూరా?
ఉందా? అయిపోయిందిగా, ఇంకోటి ఉందా?
ఏ ఇంకోటి ఉంది. ఏ పర్లే పర్లేదు పర్లేదు, ఏముంది అదే అటు సైడ్ వెళ్ళేసి చూసేసి వస్తాను. కొంచెం లోపల వెళ్ళాలంట డొంక రోడ్లోకి వెళ్ళేసి వస్తాను. వెళ్ళేసి వస్తాను, చూసేసి వస్తాను, చూసేసి వస్తాను. అడుగుదాం మరి ఇదంతా ఏమని డిసైడ్ చేశారో మరి.
సరే అండి.
పర్లేదు పర్లేదు. ఏంటి సీన్ గారు బాగున్నావా?
ప్రసాద్ గారు అండి, మంచి యాక్టివ్ తరఫున.
బాగున్నారా?
బాగుంది.
పాపం చాలా కష్టాలు ఉన్నారే.
బాగా అండి, బాగా.
స్పందించడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు అందరు.
అసలు లేదు, స్పందించడం లేదు.
లేదు సార్, నలభై వేల రూపాయలు, ఇరవై అరవై వేల రూపాయలు నష్టపోయింది సార్.
పాపం ఆమె చాలా బాధ అనిపిస్తుంది ఆమె స్టోరీ వింటుంటే.
ఆమె ఈ ఏడే కొత్తగా తీసుకుందండి.
ఈ ఏడే స్వామి
ఈ ఏడే కొత్తగా తీసుకుంది ఆమె నాలుగు ఎకరాలు.
బాబా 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 ఏదో
మేమే వ్యవసాయం కూడా చేసేది.
భర్త మొన్నే చనిపోయాడు.
బతుకు తీరు కోసం అదే చెప్తున్నారు పాపం. ఆమె పెన్షన్ కూడా రాక
పై మందులు పోయి మందులు మేమే కొట్టిస్తాం పాపం.
పాపం చాలా అన్యాయం.
రైతు మన కోసం ఆశతో వేస్తూనే ఉన్నాడు, రాకపోయినా వస్తుంది వస్తుంది నమ్మకం మనందరికి పెట్టడానికి.
అవునవును, ఒక నమ్మకం అంతే.
అట్లాంటి వాడిని చేస్తున్నారు, ఆలోచన లేకుండా ప్రభుత్వం.
ఇది ఓన్లీ గవర్నమెంట్ నిర్లక్ష్యం అండి. గవర్నమెంట్ నిర్లక్ష్యం వల్ల
ఇంతవాటికి
మేనేజ్
ఇది జరిగింది,
పలకరించ
మిస్మేనేజ్మెంట్, ఇది
మిస్మేనేజ్మెంట్ అంతే.
పలక అసలు వచ్చి పలకరిస్తాం కూడా ఏం లేదు,
కంప్లీట్ మిస్మేనేజ్మెంట్.
లేదు.
అసలు ఏం లేదు.
ఏ పర్లేదు, నాది అదే చేయాలి కదా, మనం చేయాలి, ఉండాలి కదా, ఉండాలి కదా.
సరే అంటే మనం ప్రజల కోసం సరే
ఏంటి పరిస్థితి? ఏంటి ఏడు వెంకటేశ్వర ఏడు అడుగు, ఎటు ఎటు వెళ్తున్నావా? అటు వెళ్తున్నావా?
కాజీపేట
తీసుకో.
ఆడకి వెళ్ళిన తర్వాత.
ఏమైంది? ఎటు అటు వెళ్తున్నావా?
అటు వద్దన్న.
అయిపోయిందా? అంటే వాళ్ళు వెళ్ళిపోతా అన్నారు గుంటూరుకి, అందుకనే.
అదేనన్న, ఇది కొంచెం ఇక్కడ
అంటే మనం వెళ్తే వస్తారు.
అట్లా అన్ని సౌకర్యాలు జాగ్రత్త చూసుకుంటున్నావా? జాగ్రత్త జాగ్రత్త, నీకు చెప్పులు లేవు, నువ్వు జాగ్రత్తగా.
ఇదే స్వామి దోవ, ఇక్కడే దోవ.
బాగుంది మా స్వామి, ముందల బండి మీది.
ఇదే ఆ దారి?
ఇది కాదు స్వామి, కొద్దిగా ముందర ఉంది దావ స్వామి. అది కాదు, అది కాదురా, అది కాదురా దావా.
ఆ మాడిందా?
ఆ, ఇదిగో ఇక్కడే, ఈ స్ట్రైట్ అక్కడే స్వామి,
ఏ గొట్లో వెళ్ళాలి?
దా.
చేలోనే దిగుతాం.
ఏమా బాగున్నారా? కేకే వెళ్ళిపోయాడా?
ఉన్నారు సార్.
ఏం సంగతిలో ఎందుకు హడావిడి మీరు పాపం? ఏదో అక్కడెక్కడో వెళ్దాం అంటే సరే చూసి వద్దాంలే. ఆ బిట్ట
ఆ, ఇదే బిట్టు స్వామి.
ఆ బిట్ సార్, మాడింది. మాడింది. కొంచెం
ఇక్కడ కాదు, అక్కడ కాదు, అక్కడ దింపుదాం. దావలేదాడా?
అక్కడ పోయేద్దాం పండి. అఖిల్ వాళ్ళు వచ్చేమని
రైట్ వచ్చేదా?
అటు వెళ్ళిపోదాం, లాస్ట్కి వెళ్ళిపోదాం. పద వెళ్ళిపోదాంలే, ఏం కాదులేదా.
నీళ్ళు వస్తే పొట్ట వస్తుంది.